హైదరాబాద్ లో కల్తీ కల్లు మనుషుల ప్రాణాలు బలిగొంటోంది. కల్తీ కల్లు తాగి అస్వస్థత గురై ఇప్పటికే ఐదుగురు ప్రాణాలు వదిలారు. మరోవైపు కల్తీ కల్లు ఘటనలో బాధితుల సంఖ్య పెరగడం ఆందోళన కలిగిస్తోంది. వాంతులు, విరోచనాలతో వివిధ ఆసుపత్రుల్లో మరో ఆరుగురు బాధితులు చేరారు. ఇప్పటికే నిమ్స్ హాస్పిటల్లో ముప్పై ఒక్క మంది బాధితులు చికిత్స తీసుకుంటూ ఉన్నారు. వారిలో నలుగురి బాధితుల పరిస్థితి విషమంగా ఉంది. వారిని వెంటిలేటర్ పై ఉంచి డయాలసిస్ చేస్తున్నారు వైద్యులు. మరో పద్నాలుగు మంది బాధితులు ఐసీయూలో ఉన్నారు. ఈ ఘటనతో అలర్ట్ అయిన పోలీసులు ఏడుగురు అదుపులోకి తీసుకున్నారు. బాలానగర్ ఎక్సైజ్ కార్యాలయంలో వాళ్ళని విచారిస్తూ ఉన్నారు. నగరంలోని హైదర్ నగర్, శంషీగూడ, నిజాంపేట్, నడిగడ్డ తండా, ఇందిరా హిల్స్, అడ్డగుట్ట తదితర ప్రాంతాలకు చెందిన రోజువారీ కూలీలు ఈ నెల ఐదు ఆరవ తేదీల్లో హైదర్ నగర్, ఇందిరానగర్, భాగ్యనగర్ తదితర ప్రాంతాల్లోని కళ్ళు దుకాణాల్లో కల్తీ కళ్ళు తాగి అస్వస్థతకు గురైనట్టుగా పోలీసులు గుర్తించారు. తాజా అప్డేట్స్ తో మా ప్రతినిధి ఏలేందర్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ఏలేందర్, చాలా దారుణమైన విషయం ఇది. క్రమంగా బాధితుల సంఖ్య పెరుగుతోంది. నిన్న ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయారనుకుంటే తెల్లారేసరికి ఐదుగురు ప్రాణాలు కోల్పోయిన వార్త గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తోంది. మిగిలిన వాళ్ళ సిచ్యువేషన్ ఏ రకంగా ఉందని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. నలుగురు పరిస్థితి విషమంగా ఉందని చెప్తూ ఉన్నారు.
రైట్, ప్రస్తుతం ముప్పై ఒక్క మంది ట్రీట్మెంట్ తీసుకుంటుంటే అందులో నలుగురికి డయాలసిస్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ కల్తీ కళ్ళు వల్ల వాళ్ళ కిడ్నీస్ ఎఫెక్ట్ అయ్యాయి. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది, వాళ్ళ పైన వాళ్ళకి వెంటిలేటర్ పైన చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి. అయితే వివిధ కారణాలతో వాంతులు విరేచనాలతో కూకట్పల్లిలోనే వివిధ ఆసుపత్రుల్లో కొంతమంది అడ్మిట్ అయ్యారు. అంటే మనకంతున్నటువంటి సమాచారం మేరకు ఆరుగురు అడ్మిట్ అయినట్టు తెలుస్తుంది. కానీ అక్కడ ఆ ప్రాంతంలో ఘటన జరిగిన ప్రాంతంలో కల్తీ కళ్ళు తాగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో చాలా మందికి ఇలాంటి లక్షణాలు మెల్లిమెల్లిగా బయటికి వస్తున్నటువంటి నేపథ్యంలో కొందరు మెల్లిగా వివిధ ఆసుపత్రులకు లేదా గాంధీ ఆసుపత్రికి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సీరియస్ ఉన్న వాళ్ళు ఇదే నిమ్స్కి వస్తే చికిత్స తీసుకునేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. అయితే మత్తు కోసం ఉపయోగించేటువంటి ఆల్ఫాజోలం ఏదైతే పదార్థం ఉందో అది మోతాదుకు మించి ఉంచడంతో పాటుగా కొన్ని అనవసర రసాయనాలు కలపడంతో ఈ పరిస్థితి వచ్చిందనేది వైద్యులు చెప్తున్నటువంటి మాట. దీనికి సంబంధించి ఒక ఎంక్వైరీ అయితే కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆల్ఫాజోలం మోతాదుకు మించి ఉండడం వల్లనే ఈ ఈ ఈ ప్రాణాల మీదకి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా మందికి కూడా ఇప్పుడు ఐసీయూలో పద్నాలుగు మంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వాళ్ళ పరిస్థితి కూడా కొంత సీరియస్గానే ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాంతులు విరేచనాలతో కిడ్నీల పైన ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అంటే ఈ కల్తీ కల్తు కళ్ళు వల్ల కూడా ఎక్కువగా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది కిడ్నీలు. ఈ కిడ్నీలు ఎఫెక్ట్ అయిన తర్వాతే వాళ్ళ ప్రాణాల మీదకి మిగతా ఆర్గాన్స్ డ్యామేజ్ అయ్యి ఆ ప్రాణాల మీదకి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ ఈ నేపథ్యంలోనే ఐసీయూలో ఉన్న వాళ్ళ పరిస్థితి కూడా వాళ్ళ kidney functioning ఎట్లా ఉంది, ఆ బాడీలో ఎలా ఎంత మత్తు పదార్థం ఉంది అనే అంశాలకు సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right,
మరికొంతమంది బాధితులు పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ కూకట్పల్లి ప్రాంతంలో అధికారులు ఒకసారి అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొంతమంది ఇలాంటి లక్షణాలతో ఉన్నారు అనే అంశాలకు సంబంధించి క్లారిటీ తీసుకునేటువంటి పరిస్థితులు అయితే అధికారుల మధ్య ఉంది.
thank you Elender.